ఈరోజు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావ సభ పోరాటాల గడ్డ, మానుకోట గడ్డ, మహబూబాబాద్ జిల్లాలో కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా సోషల్ మీడియాలో నేను ఒక 20 సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి ఇలాంటి యూనియన్ ఏర్పడాలని నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను అనుకున్నాను. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత స్మార్ట్ ఫోను ఉన్నవారు, సమాజం పట్ల స్పృహ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్ట్ కిందనే భావించవచ్చు. అయితే ఈరోజు చాలా వరకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పెట్టుబడిదారుల మీడియాలో పనిచేసి వాళ్ళు చెప్పు చేతుల్లో ఇమడలేక చాలామంది బయటకు వచ్చి మరి సొంత వెబ్ పేజీలు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈరోజు సమాజాన్ని చైతన్యపరుస్తున్నారు. అయితే ఈ దాడిని తట్టుకోలేక, సోషల్ మీడియా ప్రభంజనాన్ని తట్టుకోలేక వీళ్ళ మీద అణిచివేత కావచ్చు, వీళ్ళని చిన్న చూపు కావచ్చు చూస్తున్నారు. అయితే దీనికి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఇవాళ మీకు తెలుసు, గంజి రవిని కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకా చాలా మందిని కూడా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, ఎన్ని రోజులు జైల్లో పెట్టిండ్రు. ఈ విషయం అన్నప్పుడు 2 సంవత్సరాల కింద వరంగల్లో ఫస్ట్ సమావేశం పెట్టి ఆ రోజు కూడా చెప్పినాం, మనం విడివిడిగా ఉంటే మనల్ని అందరూ చులకన చేస్తారు, మనం విడివిడిగా ఉంటే అణిచివేస్తారు, మనం అంతా కూడా ఒక తాటి మీదకి వద్దాం, మనకు మీకు రెండు రకాల ఉపయోగపడుతుంది. ఒకటేమో ఇన్కము వస్తుంది, రెండు ప్రజల్లో గుర్తింపు వస్తుంది, మరి సమాజం కూడా రాజకీయ పార్టీలు కూడా మన వైపు చూస్తాయి. ఎట్లా అంటే మనం అందరం ఒక్క వేదిక మీదకి వద్దాం, అన్ని వార్తలను అందరం పంచుకుందాం, ఒకరికొకరికి కష్టం వచ్చినా ఒకరికొకరు సహాయంగా నిలిస్తే మరి బాగుంటుంది. అంటే దానికి ఏం చేద్దాం అన్నప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన, మనము ముందు మనం విధి విధానం రూపొందించుకోవాలి. మనల్ని ఎవరు ఏలెత్తి చూపకూడదు. అసలు వార్త అంటే ఏది, ఏది వార్త కాదు, ఏది వార్త, సమాజానికి ఏది ఉపయోగము, మంచి రాజకీయాలకు ఏ వార్తలు ఉపయోగపడతాయి, సమాజాన్ని ఎట్లా చైతన్యం చేయొచ్చు అనే దాని కొరకు మరి పాశం యాదగిరి గారు, తర్వాత మాడభూషి శ్రీధర్ గారు, అలాంటి సీనియర్ జర్నలిస్టుల మరి సలహాలు తీసుకొని ఒక అడ్వైజరీ కమిటీ వేసుకొని ఒక బోర్డు వేసి వాళ్ళు ఇచ్చిన రోడ్ మ్యాప్ ప్రకారం కనుక మొత్తం డిజిటల్ మీడియా జర్నలిస్టులు కనుక ముందుకు పోతే కంపల్సరీ మనము ప్రజలను చైతన్యం చేయొచ్చు. మీరు కూడా మరి ఇన్కమ్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది, తలెత్తుకొని తిరగలుగుతారు. కాబట్టి మరి దీని గురించి ఒక రోడ్ మ్యాప్ చేసుకొని మరి అందరు కూడా ఒక వేదిక మీదకి వచ్చేసి మరి ముందుకు పోతే చాలా బాగుంటుంది. మన ఇంకోటి ఏంటంటే టెక్నాలజీని మనం చాలా టెక్నాలజీ ఉంది మనకు ఇంకా ఉపయోగించుకొని దాని కొరకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లోకి వెళ్ళి మనం అప్లోడ్ చేస్తే అయిపోద్దని కాదు. ఇంకా వేరే వేరే ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, దాన్ని ఎలా చేసుకోవచ్చు. మన మొత్తం యూనియన్లో ఉన్న మెంబర్స్ యొక్క సేకరించిన న్యూస్, ఒక అనుకోకుండా ఏదన్నా విలేజ్లో అనుకోని సంఘటన జరిగినప్పుడు మన సభ్యుడు తీసే లైవ్ వీడియోను మన మొత్తం మన మెంబర్స్ కూడా అన్ని మీ సొంత సబ్స్క్రైబర్స్ కూడా చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మనం ఏర్పాటు చేద్దాం. యూనియన్ నుండి హైదరాబాద్లో దాన్ని ఒక వెబ్ సెంటర్ పెట్టుకుందాం. దాన్ని అన్ని కూడా చేస్తే చాలా మంచి పెద్దగా చేయవచ్చు. వరల్డ్ వైజ్ మొత్తం న్యూస్ కూడా మన గుప్పిట్లకు తీసుకొని మన యూనియన్ తరఫున యూనియన్లో మెంబర్లకు మనము ప్రసారం చేసే మా అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ
ఇప్పుడు మొనాపలి ప్రెస్ ఉంది. మీడియా అంటేనే గుత్తాధికారులు, గుత్తాధిపత్యం నడిపించే పెట్టుబడిదారులు, అది క్యాపిటలిస్ట్ ప్రెస్. ఇప్పుడు ఇది సోషల్ మీడియా అనేది common man press. Capitalist press versus common man press. Common man media ఏంటంటే సామాన్య జీవితాన్ని చూపించాలి. రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు, అస్సలు వాళ్ళకు ఈ సంబంధ గౌరవం కూడా ఇవ్వద్దు, లెక్కనే పెట్టొద్దు దొంగలకు. రాజకీయ నాయకులను కానీ సినిమా స్టార్స్ను కానీ గ్లామర్ ఉన్నా అధికారం ఉన్నా చెత్తబుట్టలో పడేసేయాలి. అది పనికిరాని గ్లామర్, దొంగలు సృష్టించి డబ్బులు ఇచ్చి కొన్నారు, అది సృష్టించుకున్నారు. అది అట్లా కాదు, సామాన్య చుట్టూ నోరు లేని సామాన్య చుట్టూ తిరగాలి. నోరు లేని వాళ్ళు నోరు కావాలి, వెన్నుపూస లేని వెన్నుపూస కావాలి మనం. ఎందుకంటే ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ ఎవరున్నారంటే spineless wonders, brainless wonders, heartless wonders, tongueless wonders and soulless wonders. బేజుబాన్ ఔర్ బేజమీర్ అని అంటారు ఉర్దూలో. మనకి ఆత్మ లేదు, నాలుక లేదు. అటువంటి వాళ్ళు వద్దు మనకు. వాళ్ళని పట్టించుకునే పట్టించుకోం. పూచిక పిల్లల్లో కూడా ఏం రాజకీయ నాయకులు, ఎందుకంటే అందరు దొంగలు, క్లెప్టోక్రాట్స్ కాబట్టి. సినిమాల్లో కూడా అటువంటి వాళ్ళు ఉంటారు, పచ్చి బూత్ ఉంటుంది దాంట్లో, ఇంకేముండదు తెలుగు సినిమాలో మాత్రం. అందుకని వాళ్ళు పట్టించుకోవద్దు. Cricket అనేది ఆటనే కాదు, degree of difficulty zero. World Olympics వాళ్ళే చెప్పిన degree of difficulty in cricket is zero. మీరు boxing ఇంకో దాంట్లో చాలా ఉంటుంది, దీంట్లో ఏం లేదు, డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ లేదు, ఈ టీం వర్క్ కూడా లేదు. దాన్ని చూపిస్తున్నారు దొంగలంతా. అందుకని అది మన చెత్తబుట్టలో పడేద్దాము. ప్రతిదీ సైంటిఫిక్గా ఉండాలి, విమర్శనాత్మక దృక్పథమే ఉండాలి. ఎందుకంటే జర్నలిజానికి కేంద్ర బిందువు విమర్శనాత్మకమైన ఆలోచన. Critical thought is central to journalism. Critical thought చూడాలి. నల్లని అన్ని నీళ్లు, తెల్లని అన్ని పాలని నమ్మొద్దు. నమ్మితే జర్నలిజమే కాదు. పలానా మందు పనిచేస్తుందని చెప్తే అది ల్యాబ్లో పెట్టి చూపించు మాకు. మీ క్లినికల్ ట్రయల్స్ చేసినవా లేదా, ఎనిమల్స్ మీద వాడినవా, హ్యూమన్ వాలంటీర్స్ మీద వాడినవా, గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ ఉన్నాయా లేదా అని ప్రశ్నించాలి. ప్రశ్నించి ఎక్కడ మీకు ఏమేమి ఎక్కడున్నాయి, దీని ఇన్స్టిట్యూషన్ కానీ ప్రొఫెసర్ కానీ పేషెంట్ కానీ పార్టీగా చేసినవా లేదా అని చెప్పి ప్రశ్నించేటట్టుగా ప్రతిదీ అట్నే ఉండాలి. సైంటిఫిక్ ఎవిడెన్స్ మాకు చూపించండి అని చెప్పేటట్టుగా ఉండాలి. ఏది గుడ్డిగా నమ్మనే వద్దు. అట్లా పీపుల్ సెంట్రిక్ జర్నలిజం రావాలి. People centric journalism, critical thought centric journalism, అట్లా ఉండేటట్టుగా జర్నలిజం డెవలప్ చేద్దాము. అదంతా మాఫియా మొనాపలి ప్రెస్, అది గటర్ ప్రెస్. గటర్ అంటే దుర్గంధం దాంట్లో ఉండేది. గటర్ అంటే మురికి కాలువ, మురికి కాలువనే దాంట్లో ఉన్నది.
గటర్ are butter అంటే మస్కా కొట్టుడు, అదొద్దు మనకు. మనకు కావాల్సింది మనము ప్రజల చుట్టూ ప్రజల నాలుకగా ఉండాలి. అటువంటి జర్నలిజం పేదోని నాలుకగా ఉండాలి. పేదోని నుట్టిరుపును దానికి యాంప్లిఫైర్ పెట్టి పెద్దగా వినిపించాలి. పరిపాలకులు సెక్రటరియట్లో పడుకున్న వాళ్ళు లేదా ఫామ్ హౌస్లో పడుకున్న వాళ్ళు చెవులో బద్దలు కొట్టేట్టుండాలి. అట్లా వినిపించాలి. వినిపించి మద్య నిషేధం పెట్టు అడగాలి మనం. ఎందుకు తాగి చస్తున్నారు పోరలు, నార్కోటిక్స్ ఎందుకు వస్తున్నాయి, గంజాయి ఎందుకు వస్తుంది, నల్లమందు గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి, ఏ చదువు ఎందుకు లేదు, విద్య ఎందుకు లేదు, వైద్యం ఎందుకు లేదు, ఆదివాసులు ఎందుకు చచ్చిపోతున్నారు, ఆదివాసుల హక్కు కదా, ఆదివాసు చట్టాలు తీసుకొచ్చి చెప్తాం, ఆదివాసుల హక్కు కదా, నువ్వు వాడు అడిగి వాంది కదా. నిజాం కూడా వాళ్ళకి 1,80,000 ఎకరాలు ఇస్తే లాగేసుకుంటున్నారు, వచ్చిన ప్రభుత్వాన్ని లాగేసుకున్నాయి, వాళ్ళని బతకనిస్తలేరు. అబారిజినల్ ట్రైబ్స్ వాళ్ళు, ఆ మూలవాసులు వాళ్ళు, వాళ్ళని కాదనే హక్కు నీకు ఎక్కడ ఉంటుంది? చెంచులను అక్కడ తరిమేసే హక్కు పోలీసులకు ఎక్కడి నుంచి వచ్చింది? బయటోని కదా, రెవెన్యూ వాడు బయటోడు కదా, వాళ్ళ రాజ్యం కదా. 80,000 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా సరే ఏమంటారు అంటారు, రుజువు చేశారు. గోండులు అంతే, ఎందుకు తరిమేస్తారు గోండుల్ని? చెంచులు ఎందుకు తరుముతారు, కొండరెల్లు ఎందుకు తరుముతారు, కోయలు ఎందుకు తరుముతారు? ఆఖరి పోలవరం కట్టి కోయలు కొండరెల్లు 2 లక్షల మందిని ముంచుతున్నారు. ఎట్లా ముంచుతారు? ఇవన్నీ అడగాలి కదా. ఎవరు ఏ ఛానల్ అడుగుతున్నారా, ఏ పత్రికను అడుగుతున్నారా? ఎవరు అడుగుతున్నారు? ఆఖరికి భద్రాచలం కడతామని రాముడు జై శ్రీరామ్ అని చెప్పేటోళ్ళు కూడా భద్రాచలం ముంచుతున్నారు. కట్టిన సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పటికే కళ్యాణ కట్ట మునిగింది, నాగరాలయం మునిగింది, ఆంజనేయ స్వామి గుడి మునిగింది, పర్ణశాల కూడా మునిగింది. కానీ అంతకంటే పెద్ద ప్రమాదం 2 లక్షల మంది కోయిలు కొండలు నిర్వాసితులు అవుతున్నారు. రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ప్యాకేజ్ కూడా లేదు. ఫార్మా ఎట్లా తెస్తావు నువ్వు? మూసి శుభ్రం చేస్తానంటే మూసి అపరిశుభ్రంగా ఎందుకు అయింది? అపరిశుభ్రంగా ఎందుకు అయిందంటే మొత్తం మూసి ఫార్మా పొల్యూషన్ వస్తుంది. తలకాయ ఎందుకు మాట్లాడుతున్నా? మీరు అడగాలి కదా గట్టిగా. అడుగుతున్నా ఏ పత్రిక అడుగుతుందా? అడగదు కదా. ఆఖరికి గంగా మైలు కాదు, గంగోత్రి దగ్గర ఎస్టీపీ ప్లాంట్ పెట్టారు. గంగోత్రి ఎక్కడైతే గంగ పుట్టిందో అక్కడ సూయేజ్ ట్రీట్మెంట్ ఇంట్లో కూడా కొట్టించండి. ఎస్టీపీ సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ తోటి మొత్తం గంగ పుట్టిన చోట పవిత్రమవుతుంది. రామ్ తెరి గంగా మైలి కాదు, రామ్ తెరి గంగోత్రి మైలి. అట్లా అసహ్యంగా ఉన్నది. మూసి కూడా అట్లే మొత్తం దేశంలో నేను పారిపోతున్నాయి. ప్రాజెక్ట్ ఎట్లా కడతారు అడగాలి. మొత్తం చరిత్ర జ్ఞానంతో కూడితే అడగాలి. దాన్ని ఏమంటే జ్ఞానంతో కూడిన ఆచరణ ఉండాలి. మనం దానికోసం ఏం చేయాలంటే అమెరికాలో 2119 డ్యాములు కూల్చేసారు. నీళ్లు పారాలి ఎప్పుడు, స్టాగ్నెంట్ వాటర్ తాగకూడదు. తాగితే రోగాలు వస్తున్నాయి, ఫిష్ చచ్చిపోతుంది, తాబేలు చచ్చిపోతుంది, మొసళ్ళు చచ్చిపోతుంది, కొట్టి చూడండి ఉంటుంది, ఎట్లా కూడా కొడుతుంటుంది. 2119 డ్యాములు కూల్చి పారేస్తుంది. యూరోప్లో, యూరోపియన్ యూనియన్లో కూడా కూల్చేస్తుంది. ఇక్కడ కడుతున్నారు. ఎందుకంటే మెగా కృష్ణారెడ్డి అంటే కమ్ముడు పోవాలి. కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు, పాలిటీషియన్స్ అందరు బ్రోకర్లు అయిపోయింది. మొత్తం నాశనం చేస్తుంది, నదులను నాశనం చేస్తుంది. నదులు పారాలి, పారుతూనే ఉంటుంది. అట్లా మనం ప్రతిదాన్ని ప్రశ్నించాలి, ప్రకృతి గురించి ఆలోచించాలి. రేపు ఆర్కిటిక్ ఖండం కరిగిపోయింది. ఆర్కిటిక్ ఖండం కరిగిపోతే ఏమైపోయింది? మొత్తం 10% మిగిలింది. అది పెద్ద ఖండం కదా, మంచు ఖండం, మంచు అంతా పోయింది. మంచు ఎడారి ఆ సైబీరియా కరిగిపోయింది. హైదరాబాద్ 26 డిగ్రీస్ ఉంటే మేము శ్రీనగర్ పోయినాం, అక్కడ 35 డిగ్రీస్ ఉంది. ఎందుకంటే గ్లేషియర్స్ అని కరిగిపోయినాయి, ఏమి లేవు అక్కడ. ఇంత అయితే ఏమైతుంది? సముద్రాలు పొంగుతున్నాయి, మొత్తం రేవు పట్టణాలని మునుగుతాయి. 7,400 కిలోమీటర్ల విస్తీర్ణం, ఈ భారతదేశంలో నిడివి సముద్ర తీరం అంత నిడివి, అదంతా మొత్తం రేవు పట్టణాన్ని మునిగిపోతుంది. బాంబే మునిగిపోతుంది, చెన్నై మునిగిపోతుంది, ఢాకా మునిగిపోతుంది, కలకత్తా మునిగిపోతుంది. ఏమైతుంది? మానవ జాతి ఏమైతుంది? రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పాలి. ఏ మీడియా చెప్పదు ఇది. మనం చెప్పాల్సింది ఏంటంటే, సోషల్ మీడియా అంటే నిన్నటిదాకా జరిగింది ఈరోజు చెప్తే అది దినపత్రిక. ఈ రోజు జరిగేది ఇప్పుడు చెప్తే అది శాటిలైట్, ఇప్పుడు జరిగేది ఇప్పుడు చెప్తే శాటిలైట్ మీడియా కావచ్చు, లేదా కేబుల్ మీడియా కావచ్చు. మేము రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తే అది సోషల్ మీడియా అవుతుంది. రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తాం, మానవ జాతిని మేల్కొమ్మంటాం. అట్లా చెప్పేటట్టు ఉండాలి. ఎందుకంటే మనకే పరిమితులు లేవు, సంఖ్యలు లేవు, పైసల బాధ లేదు మన దగ్గర, పెట్టుబడి లేదు, మనకు అవసరమే లేదు. కాబట్టి మనం రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పి ప్రజల్ని హుషారు కండి, హుషారు కండి అని చెప్పాలి, జాగో జాగో అని చెప్పాలి. ప్రజల్ని మేల్కోండి, ఈ పరిపాలకుల నుంచి బయటపడండి, సముద్రాలు పొంగుతున్నాయి, జాగ్రత్త చూసుకోండి అని చెప్పి మొత్తం మన దేశంలో ఉన్న 1100 కిలోమీటర్లు చెన్నైపట్నం నుంచి విశాఖపట్నం దాకా ఆ 1100 అన్ని రేవులు మునిగిపోతాయి, రేవు పట్టణాలన్నీ. ఆఖరికి వీళ్ళ పక్కన సుధాకర్ గారు వచ్చిండ్రు, అక్కడ కరెంట్ ఉండదు, వాటర్ ఏ ఉండదు, ఏది ఉండదు, అన్ని పోతాయి. అన్ని పోయేటప్పుడు ఏమవుతుంది? ఇక్కడ తెలంగాణ దాని ఫలితం ఏమైందంటే మొత్తం బొగ్గు 6 జిల్లాల బొగ్గు ఉత్పత్తి అవుతుంది. 6 జిల్లా సింగరేణి మూతపడుతుంది. మూతపడితే మంచిర్యాల ఉండదు, గోదావరి ఉండదు, రామగుండం ఉండదు, భూపాలపల్లి ఉండదు, అటు ఏముండదు, మొత్తం పోతాయి. ఇల్లందు కూడా ఉండదు, ఇల్లందు పోతుంది, సత్తుపల్లి పోతుంది, అన్ని పోతాయి, ఏముండయి. కొత్తగూడెం కూడా పోతుంది, ఇవన్నీ మూతపడతాయి. ఇక్కడ వాళ్ళకి చెప్పాలి ఇవన్నీ మూతపడతాయి నాయన అని. ఎందుకంటే అక్కడ పెద్ద ఆందోళన ఇప్పటికే బొగ్గు ఉత్పత్తి ఆపేయాలి, బొగ్గు వినియోగం ఆపేయాలని చెప్పి ప్యారిస్ అగ్రిమెంట్లో ఇండియా సంతకం పెట్టింది. ఒత్తిడి వస్తుంది భారతదేశం మీద, ఆపేయండి సింగరేణి అని, ఫాసిల్ ఫ్యూయల్ ప్రొడక్షన్ ఆపేయండి, దాని కన్సంప్షన్ ఆపేయండి అని. కాబట్టి ఇది రేపు ఎప్పుడు ఏ టీవీలో రాదు, ఇది మీరు నెట్లో కూడా కొడితే వస్తుంది. ప్యారిస్ అగ్రిమెంట్ ఏంది, ఇండియా ఏం చేసింది, fossil fuel production, fossil fuel consumption ఆపేయమని ఇవి చెప్పాలి మనం. ఇవి చెప్పడానికి మనకు అడ్డమే ఉంది, మనకి సంఖ్యలు ఏం లేవు కదా. మెయిన్ మీడియాకు ఉంది, ప్రధాన పత్రికలకు ఉంది, అన్సోషల్ మీడియాకు ఉంది. మన సోషల్ మీడియా మనం అన్ని చెప్పేస్తాం. అవన్నీ ఫెటర్డ్ మీడియా, ఫెటర్డ్ అంటే సంఖ్యలు ఉన్నాయి, మనం అన్ఫెటర్డ్, మనకు సంఖ్యలు లేవు. కాబట్టి మనం ధైర్యంగా చెప్తాము. దాన్ని అట్లా ప్రజల వాయిస్గా, గొంతుగా, రేపు జరగబోయేది ఇప్పుడే చెప్పేటట్టుగా తీర్చిదిద్దాము. దానికోసం మీ అందరికీ మేము వెన్ను దన్నుగా ఉంటామని చెప్పి మాటిస్తున్నాం.